హాయ్! హలో! నమస్తే. అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే ట్యూస్డే రోజు వ్లాగు. సో, డే ఎలా గడిచింది, ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఈ రోజు వచ్చేసి నేను మీకోసము స్పెషల్ chicken dum biryani రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత నేనైతే ఇంట్లో అది కూడా బాస్మతి రైస్‌తో అంటే బిర్యానీ రైస్‌తో chicken dum biryani అయితే చేస్తున్నాను అనమాట. ఆ రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి తర్వాత లంచ్ బాక్స్‌కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్‌లోకి వచ్చేసి బెండకాయ అయితే చేస్తున్నాను అనమాట. బెండకాయ మసాలా చాలా బాగా వచ్చింది టేస్ట్. సో, నేనైతే షార్ట్స్‌లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి మీరైతే చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే రెగ్యులర్‌గా బెండకాయ ఫ్రై చేస్తూనే ఉంటాం కదా, ఎందుకులే అన్నట్టు కొంచెం వెరైటీగా బెండకాయ మసాలా అయితే చేశాను అనమాట. బాగుంది. అంటే ఎక్కువ గ్రేవీ లేకోకుండా అలా అని చెప్పేసి పొడి పొడిగా అట్లా లేకుండా ఫ్రై లాగా లేకోకుండా మీడియంగా అయితే చేశానన్నమాట. అండ్ బ్రేక్‌ఫాస్ట్‌కి వచ్చేసి పోహా తర్వాత సేమియా ఉప్మా అయితే చేశాను. యాక్చువల్లీ సేమియా ఉప్మా చేయాలనే ప్లాన్ ఉంది, కానీ సేమియా ఉప్మా వద్దు నాకు పోహా కావాలని అయితే అడిగారు. సర్లే ఇంకా మరీ సేమియా తెచ్చి కూడా మరి ఎక్స్పైరీ డేట్ అట్లా అయిపోతుందో ఏమో అన్నట్లు ఇంకా అదైతే వాడేశాను. కొంచెమే ఉండే, ఇంకా మళ్ళీ ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎందుకులే అన్నట్లు. అండ్ ఇంకోటి ఏంటంటే సేమియా ఎక్కువ రోజులు మనం బయట పెట్టామనుకోండి స్మెల్ వస్తుంది. లైక్ ఏంటంటే కొంచెం ఏ మట్టిలాగా అట్లా స్మెల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా సేమియా ఉప్మా అయితే చేశానన్నమాట. సేమియా ఉప్మా అయితే నేను తిన్నాను. నదీం కోసం అయితే పోహ చేశాను. ఇక్కడ చూస్తున్నారా, బెండకాయ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, జిగురు లేకోకుండా ఏం లేకోకుండా చాలా బాగుంటుంది. అయితే అట్లా అనమాట. చపాతీ ఇంకా బెండకాయ మసాలా, తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పోహా సేమియా ఉప్మా అయితే చేశాను అనమాట. అది రెగ్యులర్గా అయితే నేను మీ అందరికీ తెలిసిందే, లైక్ చపాతీనే చేస్తాను. అంటే లంచ్ బాక్స్లోకి రైస్ ఐటెం చాలా తక్కువ అనమాట. ఎప్పుడో ఒకసారి అట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అంతే. ఇంక ఇక్కడ పోహా కూడా టమాటో వేస్ట్ చేశాను. రెగ్యులర్గా నేను ఆనియన్స్ మాత్రం వేస్ట్ చేస్తూ ఉంటాను, కానీ ఈరోజు కాస్త వెరైటీగా ఉంటుందిలే అన్నట్లు ఆనియన్ టమాటో అయితే వేస్ట్ చేశాను. నేను కూడా కాస్త టేస్ట్ చేశాను కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నదీం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. దాని తర్వాత నేను రెగ్యులర్గా ఏం చేస్తాను అంటే నదీం ఆఫీస్ వెళ్ళిన వెంటనే పనులు అయితే చెయ్యను. సో కాసేపు కూర్చుంటాను అనమాట. ఒక 10 minutes 15 minutes అలా కూర్చొని వేడి నీళ్ళు అట్లా ఒక గ్లాస్ ఆఫ్ వేడి నీళ్ళు అట్లా మధ్యలో తాగుతానమాట. కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది. సో వేడి నీళ్ళు తాగిన తర్వాత వెళ్ళి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఫస్ట్. ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసాము అంటే కాస్త ఎనర్జీ వస్తుంది. సో that మనం పనులన్నీ ఈజీగా చేసుకోవచ్చు. If in case మనం ఏం తినకోకుండా పనులు అయిపోయిన తర్వాత తినొచ్చులే అనుకుంటే టైం దాటిపోతుంది అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ టైం దాటిపోయి లంచ్ టైము బ్రేక్ఫాస్ట్ కాస్త బ్రంచ్ అయిపోతుంది. సో అట్లా ఎప్పుడు చేయొద్దు, బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేయాలి.
అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ కూర్చొని అట్లా మొబైల్ అదంతా స్క్రోల్ చేసేసిన తర్వాత డైరెక్ట్గా ఇంకా హెడ్ ఫోన్స్ పెట్టేసుకుంటాను. హెడ్ ఫోన్స్ పెట్టుకొని మొబైల్లో ఏదైనా ప్లే చేసేసుకుంటూ ఇంకా రెగ్యులర్ పనులు అయితే చేసుకుంటాను అనమాట. సో that నాకు పని చేస్తున్న ఫీలింగ్ లేకోకుండా కాన్సన్ట్రేషన్ మొత్తం నేను అట్లా ఏదైతే నేను హెడ్ ఫోన్స్లో పెట్టుకొని ఉంటాను కదా, స్టోరీస్ కానీ సాంగ్స్ కానీ అట్లా అనమాట. సో ఈ మధ్య అయితే నేను స్టోరీస్ వింటూ ఉంటాను. లైక్ మూవీ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటారు, అలానే కొన్ని స్టోరీస్ కూడా చెప్తూ ఉంటారు కదా. సో అవైతే వినుకుంటూ ఒక్కొక్క గంట 1.5 గంట అట్లా ఉంటుంది స్టోరీ కంటిన్యూషన్గా. సో అంత లోపల నా పనులు అయితే అయిపోతూ ఉంటాయన్నమాట. అది ఇంక ఇక్కడ వచ్చేసి నేను రెగ్యులర్గా పౌడర్ డబ్బీ, తర్వాత ఆయిల్, అంటే డ్రెస్సింగ్ టేబుల్ సపరేట్గా లేదనమాట. ఇట్లా 3 ఉంటాయి కదా, అది ర్యాక్ అయితే అంటే నేను డీమార్ట్లోంచి తీసుకున్నాను అనమాట. దాని మీదే పౌడర్ డబ్బీ, ఇంకా ఆయిల్, తర్వాత ఇంకా రెగ్యులర్గా మనం రెడీ అవ్వడానికి ఏమేమి కావాలో అవన్నీ అక్కడ పెట్టేసుకుంటాను. అలానే నా హెయిర్ స్ట్రైట్నరు, ఇంకా డ్రయర్ ఇవన్నీ కూడా ఆ ర్యాక్స్లో పెట్టేసుకుంటాను అనమాట. అయితే ఊరు వెళ్ళేటప్పుడు అంత చిరాకు చిరాకుగా అయిపోయింది. తర్వాత ఊరు నుంచి వచ్చేసిన తర్వాత కూడా దుమ్మదంతా పట్టిందనమాట. అందుకని చెప్పేసి మొత్తం దుమ్మదంతా ఇదలుకొట్టేసి ఇంకా అక్కడైతే క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడైతే పెట్టేసుకున్నాను. ఎక్కడొక్కడ పెట్టేసుకొని తర్వాత ఇక్కడ ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను అనమాట. సో రెగ్యులర్గా ఏంటి అంటే ఏదో ఒక చిన్న ఐటెం క్లీనింగ్ ఉంటే అది పెట్టేసుకుంటాను. దానివల్ల ఏంటంటే ఒకటేసారి మనకి బర్డెన్ లాగా అనిపించదు. అంటే రెగ్యులర్గా చేసుకున్నాం అనుకోండి, వన్ డే మొత్తం దాని మీద స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. కానీ కిచెన్కి అలా కాదు, మనం ఎంత రెగ్యులర్గా చేసుకున్నా కూడా కిచెన్లో మంత్లీ క్లీనింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంటికి అంత అవసరం ఉండదు, కానీ కిచెన్కి మాత్రం కంపల్సరీ. అప్పుడే మనకు తెలుస్తుంది అనమాట, లైక్ ఏంటి మన ఏమైపోయే సరుకులు ఏమున్నాయి అదంతా తెలుస్తాయి. అండ్ ఏదైనా పురుగు పట్టేలాగా ఉన్నా లేదంటే ఏదైనా పాడైపోయినా కూడా తెలుస్తుంది. అంటే రెగ్యులర్గా మనం ఏంటంటే మనకు కావాల్సినవన్నీ డబ్బాలలో నింపేసుకొని పెట్టుకొని ఉంటాము. అవి అయిపోతే రీఫిల్ చేసినప్పుడు మాత్రమే చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి నెల, ఒక్కొక్కసారి నెలన్నర అట్లయినా కూడా అయిపోదు కదా. సో అప్పుడు మనము లైక్ ఇంకా మనం గ్రాసరీ స్టోర్ చేసుకున్న డబ్బా అవన్నీ తీయకపోతే ఏదైనా పురుగు అట్లా పట్టిందంటే ఇబ్బంది అయిపోతుంది కదా అన్నట్లు మంత్లీ క్లీనింగ్ అనేది కంపల్సరీ. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తున్నాను అనమాట. నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేస్తూనే ఇల్లు ఊడుస్తాను తుడుస్తానని అయితే చెప్పాను. నాకు కన్వీనియంట్ ఉన్న టైం బట్టి దాన్ని అనుకూలంగా ఇండ్లు అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. అయితే మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు క్లీన్ చేస్తాను. అందుకని పెద్దగా అయితే లైక్ కసువు అదంతా ఉండదు, కానీ దుమ్ము ఎక్కువగా ఉంటుంది. సో చెప్పాను కదా మా ఇంటి దగ్గర రోడ్డు లేదు, ప్రతి వీడియోలో ఇది చెప్తూనే ఉన్నాను. సో ఏం చేస్తాను చెప్పండి, అంత చిరాకు అయిపోతుంది నాకైతే ఆ దుమ్ము వల్ల. సో ఇంకా మార్నింగ్ ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తాను అనుకోండి, ఇంకా ఆఫ్టర్నూన్ అంతా బాగానే ఉంటుంది. మొత్తం కర్టెన్స్, డోర్స్ ఇవన్నీ క్లోజ్ చేసే పెడతాను. ఈవెన్ ఒక విండో ఓపెన్ చేసినా కూడా దుమ్ము వచ్చేస్తుంది. ఆ దుమ్ము వస్తే నాకు చాలా ఇరిటేషన్గా కాళ్ళంతా పగిలినట్లయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి సో ఇట్లా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అయితే చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను కదా, లాస్ట్ టైం అంటే ముందు వీడియోలో చెప్పాను కదా కస్టర్డ్ ప్రిపేర్ చేశాను, ఫ్రూట్స్ కూడా తీసుకొని రావాలి, తీసుకొని వచ్చాను అని చెప్పి. అయితే ఫ్రూట్స్లో ఏం తీసుకొచ్చాను అంటే మస్క్ మిలను, వాటర్ మిలన్, ఇంకా గ్రేప్స్ అయితే తీసుకొని వచ్చాను. యాపిల్ అడిగితే యాపిల్ కాస్ట్ చెప్పారు, ఎక్కువ కాస్ట్ ఉంది అండ్ ఫ్రెష్గా కూడా లేవన్నమాట. ఎందుకు అనవసరంగా అట్లాంటివి తెచ్చుకోవడంలే అన్నట్టు ఇంకా తీసుకురాలేదు. అండ్ అరటిపండ్లు ఉంటాయి కానీ కస్టర్డ్లో వేసుకోవచ్చులే కానీ నాకు నచ్చదు అరటిపండు, నేను మామూలుగానే తినను అనమాట. అలాంటిది ఇంకా కస్టర్డ్లో వేసుకొని తినడం అంటే ఇంకా అది కాని పని. అందుకని చెప్పేసి నాకు ఎంతో ఇష్టమైన మస్క్ మిలన్ కర్బూజాకాయ అయితే తెచ్చుకున్నాను అనమాట. నాకు భలే ఇష్టము. జ్యూస్ ఎక్కడైనా నేను జ్యూస్ సెంటర్లోకి అట్లా వెళ్ళినా కూడా ఈ జ్యూసే ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఫ్రూట్స్లలో కూడా ఈ ఫ్రూట్ నాకు చాలా నచ్చుతుంది. అండ్ నదీమ్కి ఈ ఫ్రూట్ అంత స్మెల్ పడదనమాట. తనకి కోసం వాటర్ మిలన్ అంటే వాటర్ మిలను ఇంకా మస్క్ మిలను, గ్రేప్స్ అయితే తెచ్చాము. గ్రేప్స్ అయితే ఒక హాఫ్ కిలో తెచ్చామన్నమాట. హాఫ్ కిలో ఎంత ఫాస్ట్గా అయిపోయాయంటే కొన్ని కొన్ని ఉన్నాయి. కస్టర్డ్లో వేద్దామని తెచ్చాను కదా, బయట పెట్టేసి వాష్ చేసేసి పెట్టేశాను, ఫటాఫట్ ఫటాఫట్ అయిపోయాయి. ఇంకా మస్క్ మిలన్ అయితే కట్ చేసుకున్నాను, ఒక్కటి కట్ చేశాను అనమాట. 50కి 3 అయితే ఇచ్చారు ఇక్కడ మస్క్ మిలను, చాలా తక్కువే. అయితే ఇంతకుముందు స్టార్టింగ్ సీజన్ స్టార్ట్ అవుతున్న కొత్తలో అయితే మాత్రము 50కి ఒక్కటని తెచ్చారనమాట. అప్పుడు నాకు చాలా తినాలనిపిస్తుందంటే ఇంకా నదీం ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఒక్కటి 50 రూపీస్ ఒక్కటని అయితే తెచ్చారు. అప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండే, అయితే ఇప్పుడు 50కి 3 అట్లా ఇస్తున్నారని ఇంకా మస్క్ మిలన్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకా వాటర్ మిలన్ కూడా 100కి 4 చెప్తే 50కి 2 అని చెప్పి అయితే తీసుకొని వచ్చాము. యాక్చువల్లీ 100కి 3 చెప్తే 4 ఇచ్చారనమాట. సో that 50కి 2 అంటే ఎక్కువ ఇస్తున్నారు కదా, అంటే 100కి 4 అట్లా వస్తున్నాయి కదా అని తెచ్చి పెట్టుకున్నామంటే గిన అనవసరంగా ఒళ్ళిపోయి, అంటే వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఒళ్ళిపోయింది అనుకోండి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, పడేయాల్సి వస్తుంది. దానికంటే కూడా బెస్ట్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తీసుకొని రావడమే. If in case అదేంటంటే ఒక 10 రూపీస్ అటు ఇటు అయినా పర్లేదు, పడేయడం కంటే కూడా 10 రూపీస్ పెద్ద ఏం కాదు. పడేసామంటే మొత్తం 40 రూపీస్ 50 రూపీస్ అట్లా లాసే కదా. సో అట్లా అనమాట. నేనైతే 50 రూపీస్ 50 రూపీస్ ఇంకా గ్రేప్స్ వచ్చేసి హాఫ్ కిలో అట్లా తెచ్చాను. ఇవి అయిపోయిన వెంటనే మళ్ళీ తీసుకొని వస్తానన్నమాట. అయితే ఫస్ట్ ఒకటి మస్క్ మిలన్ అయితే కట్ చేసేసుకున్నాను. నాకైతే ఈ ఫ్రూట్స్లలో షుగర్ వేసుకొని తినడం అట్లా అంత ఇష్టం ఉండదు. ఎప్పుడైనా వాటర్ మిలన్ స్వీట్గా లేకపోతే దాని మీద నేను ఉప్పు వేసుకొని తింటాను. అది కూడా నాకు నదీం నేర్పించారనమాట. సో అట్లా లైట్గా ఉప్పు అట్లా స్ప్రింకిల్ చేసేసుకొని తింటాను. అది కూడా స్వీట్గా లేకపోతేనే, లేదంటే మాత్రం ఫ్రూట్స్ దాని రియల్ స్వీట్నెస్ అంటేనే నాకు చాలా ఇష్టము. ఇంకా వాటర్ మిలన్ కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నదీం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చల్ల చల్లగా ఇవ్వచ్చులే అన్నట్లు మస్క్ మిలన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టను, ఎందుకంటే స్మెల్ పట్టేస్తుంది. ఏది పెట్టినా కూడా మనం ఫ్రిడ్జ్లో అంటే కర్రీస్, వెజిటేబుల్స్ అన్నిటికీ స్మెల్ పడుతుంది, అదొక రకమైన స్మెల్ వస్తుందని చెప్పేసి మస్క్ మిలన్ పెట్టను. ఏం చేస్తాను అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఐస్ వాటర్ ఉంటాయి కదా, అవి ప్లేట్లో వేసి కట్ చేసుకున్న మస్క్ మిలన్ అంటే గిన్నెలో పెట్టి దాన్ని ఆ వాటర్లో అయితే పెడతాను అనమాట. అప్పుడు చల్లగా ఉంటుంది, సో హ్యాపీగా తినేయచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఐరన్ చేస్తూ ఉన్నాను. అంటే రెగ్యులర్గా ఏం చెయ్యను, లైక్ ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు ముందు రోజు ఒక 2 అట్లా చేస్తానన్నమాట. ఎప్పుడైనా నాకు ఐరన్ చేయడం అంత ఇంట్రెస్ట్ లేదు అండ్ రాదు కూడా పెద్దగా, జస్ట్ మడతల వరకు తీసేయగలను కానీ ఆ ఫోల్డింగ్స్ అదంతా రాదు. సో ఒక 2-3 అట్లా నదీం బట్టలు అయితే ఐరన్ చేసి పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి లైక్ ఏంటంటే ఇంకా నదీం వచ్చేసారనమాట ఈవినింగ్. సో ఇంకా నేను నదీం అయితే బయటకు వెళ్ళాము. వస్తూ వస్తూ తను చికెన్ తీసుకొని వచ్చారు. అయితే బిర్యానీ చేయమని చెప్పి, బిర్యానీ కోసము బాస్మతి రైస్ లేవు, మళ్ళీ మామూలు రైస్ అంటే నాకెందుకో తినాలనిపించలేదు. ఇంకా సర్లే అని బాస్మతి రైస్ ఎట్లయినా ఉండాలి కదా ఇంట్లో అని రైస్ తెద్దామని బయటకైతే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ తందూరి మోమోస్ అయితే తిన్నాము. తినేసి వస్తూ వస్తూ ఇంకా అక్కడ బిర్యానీ రైస్, తర్వాత గోధుమలు అనమాట. గోధుమలు ఏంటంటే ఈ మధ్య చపాతీలు కొంచెం గట్టిగా వస్తున్నాయి. అంటే డీమార్ట్లో విడిగా పిండి దొరుకుతుంది కదా, ఆ పిండి తీసుకొని వచ్చానమాట. అవి ఏంటంటే అప్పటికప్పుడు బాగానే ఫ్రెష్గా అంటే మెత్తగా ఉంటున్నాయి. లంచ్ బాక్స్లో పెడితే మాత్రం గట్టిగా అయిపోతున్నాయంట. అందుకని చెప్పేసి మైదా కలిపి చేసేదాన్ని. సో రెగ్యులర్గా మైదా కలిపి చేయడం కూడా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి వెళ్ళి నేను గోధుమలు, ఇక్కడ గోధుమలు అయితే రకరకాల గోధుమలు అయితే దొరుకుతాయి. అందుకని చెప్పేసి ఇంకా 40 రూపీస్ కిలో అని చెప్పేసి ఒక 2 కిలోస్ అయితే తీసుకొని వచ్చాను. సో ఎలా ఉందో చూసి if in case బాగా వస్తున్నాయి, మెత్తగా వస్తున్నాయి అంటే మాత్రము అప్పుడు ఇంక ఇవే తెస్తాను. లేదంటే నేను రెగ్యులర్గా అయితే గిన ఆశీర్వాద్ సెలెక్ట్ ఆట అనమాట, షర్బతి సెలెక్ట్ ఆట అయితే తెచ్చుకుంటాను అనమాట. అదైతే 330 రూపీస్ అట్లా ఉంది 5 కిలోస్ ప్యాకెట్. సో ఇది కూడా అంటే గోధుమలు సపరేట్గా తెచ్చి ఆడించినది కూడా వర్కౌట్ అవ్వకపోతే మాత్రం కంపల్సరీ ఇంకా అదే తీసుకొని రావాలి. సో అది ఇంక ఇక్కడ అయితే వచ్చేటప్పుడు బిర్యానీ రైస్, గోధుమలు, మెంతాకైతే ఇంక ఇప్పుడు 10 రూపీస్కి కట్ట అనమాట, పెద్ద కట్ట ఇస్తున్నారు. సో మెంతి ఆకు, తర్వాత ఇంకా కొత్తిమీర, పుదీనా అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఇక్కడ బిర్యానీ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. వెంటనే అంటే వస్తూనే బిర్యానీ రైస్ అయితే నానపెట్టి పెట్టాను. నాకు ఎంత కావాలో అంత నేనైతే ఒక 2.5 కప్ అయితే నానపెట్టాను అనమాట. అంటే కాఫీ తాగే కప్స్ ఉంటాయి కదా, అది మనకి బిర్యానీ రైస్ ఎంత నానితే అంత పొడి పొడిలాడుతూ అంత బాగా వస్తుందన్నమాట బిర్యానీ. సో అట్లీస్ట్ 35 to 40 minutes అన్నా నానడానికి మనమైతే ట్రై చేయాలి, అంటే నానపెట్టడానికి ట్రై చేయాలి. సో ఫస్ట్ వస్తూనే రైస్ అయితే నానపెట్టేసి ఇంకా చికెన్ కడిగేసి చికెన్లో అంటే నాకెంత కావాలో అంత తీసుకొని మిగిలిన చికెన్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట.
సో చికెన్లో కొంచెం అంటే ఉప్పు అనమాట, రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత పసుపు వేసి మ్యారినేషన్ అయితే చేస్తాను. అన్నీ వేసి మ్యారినేషన్ చేయాల్సిన అవసరం ఏముండదు, ఉప్పు వేస్తే చాలు. చికెన్ జ్యూసీగా అవ్వడానికి ఆ మ్యారినేషన్ ప్రాసెస్ అనమాట. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయాల్సినంత కంపల్సరీ ఏం లేదు, వేసినా పర్లేదు అనమాట. కానీ నేను ఇక్కడైతే ఫ్రెష్గా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి కాబట్టి ఓన్లీ ఉప్పు తర్వాత పసుపు వేసి మ్యారినేషన్ అంటే నానపెట్టి అయితే పెట్టాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకొని అట్లయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి బిర్యానీ రైస్ కోసము వాటర్ పెట్టేసి అందులో మనకి ఉప్పు తెలిసిందే కదా, ఉప్పు ఎక్కువగా ఉండాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, చెక్క, లవంగము, ఇంకా దాల్చిన ఇవన్నీ మొత్తం బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవన్నీ వేసేసి ఇంకా నిమ్మకాయ జ్యూస్ ఉంటుంది కదా, నిమ్మకాయ జ్యూస్ పిండేయాలన్నమాట. అప్పుడు రైస్ అనేది వైట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. సో అది. ఇంకా ఇక్కడ వచ్చేసి బిర్యానీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. నాకైతే మ్యారినేషన్ చేసేంత టైం లేదు, like half an hour 1 hour అట్లా మ్యారినేషన్ చేసేంత టైం లేదు కాబట్టి ఇన్స్టెంట్గా బిర్యానీ అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది chicken dum biryani. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇట్లా కుక్కర్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేపేసుకొని అందులోంచి కొన్ని ఆనియన్స్ అనేటివి పక్కకు తీసుకున్నాను. తీసేసుకొని అలానే కొన్ని ఆనియన్స్ ఆయిల్లో పెట్టేసి అంటే ఫ్రై చేసిన ఆనియన్స్ పెట్టేసి ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు వేసామంటే ఆ బిర్యానీకి టేస్ట్ అనేది మారిపోతుంది. భలే అంటే భలే ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. If in case fresh మెంతాకు లేదు అంటే మాత్రం ఈ కసూరి మేతి ఉంటుంది కదా, సో ఆ మెంతాకైనా వేసుకోవచ్చు. బట్ మెంతాకు వేసి ఒకసారి అయితే ట్రై చేయండి, బాగుంటుంది. మెంతాకు అంటే ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కొంచెమే అనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర కంటే కొంచెం తక్కువగా వేసుకున్నా పర్లేదు. సో కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిరపకాయలలో జీలకర్ర ఉంటుంది కదా, సో జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. ఆ పేస్ట్ వేయాలి, పచ్చిమిరపకాయ జీలకర్ర పేస్ట్. దాని తర్వాత చికెన్ అనమాట. చికెన్ వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకొని ఒక్క 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. దాని తర్వాత పసుపు, ఉప్పు, అంటే ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి చెక్ చేసుకొని వేసుకోవాలి. సో పసుపు వేసేసి కారము, నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాను, తెలిసిందే అందరికీ. నేను అన్ని కర్రీస్లలో అన్నిట్లలో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనేది వాడతాను. So Kashmiri red chilli powder, రెగ్యులర్గా వేసుకునే కారము, తర్వాత ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అనమాట. బిర్యానీ మసాలా అయితే నేను వాడను, రెగ్యులర్గా వాడను అనమాట. ఎప్పుడైనా కొంచెం ఏదైనా వెరైటీ లాగా వెయ్యాలి అనిపిస్తే వేస్తాను, లేదంటే లేదు, అంతే. ఇంకా ఇక్కడైతే నేను మొత్తం Kashmiri red chilli powder, normal red chilli powder, ధనియాల పొడి, గరం మసాలా, తర్వాత పెరుగు. పెరుగు అంటే ఇక్కడ నేను టమాటోస్ వేయట్లేదు కాబట్టి పెరుగు క్వాంటిటీ ఎక్కువ వేస్తున్నాను. If in case చాలామంది బిర్యానీలో టమాటోస్ వేస్తూ ఉంటారు అండ్ నేను కూడా వేస్తాను. అయితే తాడిపత్రి బిర్యానీకి కంపల్సరీ టమాటోస్ అనేటివి వేయాలి. బట్ ఈరోజు మాత్రం నేను వేయట్లేదు టమాటోస్, కాస్త వెరైటీగా ఉంటుంది కదా అన్నట్లయితే వేయట్లేదు. అలా అని చెప్పేసి ఇది హైదరాబాదీ దమ్ బిర్యానీనా అంటే అది కూడా కాదనమాట. హైదరాబాదీ దమ్ బిర్యానీ ప్రాసెస్ మొత్తం వేరుంటుంది. దానికి కంపల్సరీ మ్యారినేషన్ అనేది చేయాలి. అండ్ ఇలా కుక్ చేయొద్దు, దాన్ని ఓన్లీ దమ్ చేసేసి కుక్ చేయాలన్నమాట. అది ఇంక ఇక్కడ పెరుగు వేసేసి కలిపేసుకున్న తర్వాత మనం రైస్ ఒక 70 to 80% మధ్యలో కుక్ చేసుకొని నేనైతే వడబోసుకొని పెట్టుకున్నాను ఇట్లా బొక్కల గిన్నెలో. సో వడబోసుకొని పెట్టుకుంటే వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయి మనకి పొడి పొడిలాడుతూ రైస్ అయితే ఉంటుంది కదా. సో ఆ రైస్ వేసేసి స్ప్రెడ్ చేసేసి ఇంకా ఇక్కడైతే లైట్గా ఫుడ్ కలర్ వేసేసి లాస్ట్లో నెయ్యి వేసి ఇంకా ఫాయిల్ పేపర్ పెట్టేసి అయితే ఒక 15 మినిట్స్ అయితే దమ్ చేశాను. కరెక్ట్గా 15 మినిట్స్ సరిపోతుంది అంతే. ఎందుకంటే మనము ఈ ప్రొసీజర్ మొత్తం చేస్తున్నప్పుడు మనకి చికెన్ అనేది కుక్ అయిపోయి ఉంటుంది. అందుకని చెప్పేసి 15 మినిట్స్ దమ్ చేసామంటే మనకి దమ్ బిర్యానీ అనేది రెడీ. చాలా వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరైతే ఒకసారి ట్రై చేయండి. నేనైతే పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ అదంతా ఏం వేయలేదు. ఎందుకంటే నాకు దమ్ చేసేటప్పుడు అది నల్లగా అయిపోతే, అంటే బిర్యానీ ఓపెన్ చేసినప్పుడు నాకు అంత నచ్చదనమాట, అది నల్ల నల్లగా కనిపిస్తూ ఉంటే. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ అయితే సర్వింగ్ టైము. నేనైతే మంచిగా ప్లేట్లో బిర్యానీ తీసాను. బిర్యానీ తీయడం కూడా ఒక ఆర్టే. రైస్ మొత్తం ఒక పక్కకి జరిపి ఫస్ట్ పీసెస్ మసాలా తీయాలి, దాని తర్వాత రైస్ అనేది తీయాలన్నమాట. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. లెమన్ ఎల్లో వేసాము అంటే మనకి బయట మనం రెస్టారెంట్లోంచి తెచ్చుకుంటాం కదా అట్లా కలర్ఫుల్గా ఉంటుంది. If in case food colour నచ్చలేదు అంటే, నేను చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కాబట్టి కాస్త చూడ్డానికి బాగుండాలి అన్నట్లు అయితే ఇంకా వేసాను. రెగ్యులర్గా అయితే అంత ప్రిఫర్ చేయను. కుంకుమ ఉన్న పాలు అవైతే వేస్తూ ఉంటాను, లేదంటే పసుపు వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ప్లేట్లో మంచిగా సర్వ్ చేసి పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, పక్కన ఆనియన్, లెమన్, కొత్తిమీర వేసి అయితే ఇంకా సర్వ్ చేసేసాను అనమాట. ఇది ఈరోజు మా డిన్నరు. సో ఎలా ఉంది బిర్యానీ, నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బిర్యానీ తిన్న తర్వాత నేనైతే ఏమీ షూట్ చేయలేదు, ఇంకా రెగ్యులర్గా పనులు అయితే ఉంటాయి కానీ షూట్ చేయలేదన్నమాట. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.